హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ చిన్న చేపల పులుసు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. వారానికి ఒకసారి తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా అందుకని ఇంకా నాన్ వెజిటేరియన్ కూడా తినం కాబట్టి ఈరోజు చిన్న చేపల పులుసు తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. చిన్న చేపలను బాగా క్లీన్ చేసుకోవాలి సాల్ట్ వాటర్తో. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలా జ్యూస్ చేసి పెట్టేసుకోండి. చిన్న చేపల పులుసు తయారు చేసుకోవడానికి ప్యాన్లో ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే పావు టేబుల్ స్పూను మెంతులు, పులుసులోకి మెంతులు బాగుంటాయండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు. ఇవి బాగా వేగిపోయినాయి. రెండే రెండు ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోండి. ఇక్కడ 1 టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ఈ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం చింతపండు జ్యూస్ తయారు చేసి పెట్టుకున్నాము, అదంతా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు జ్యూస్ వేసేసిన వెంటనే కూడా ఈ చిన్న చేపలు క్లీన్ చేసుకున్న ఈ చిన్న చేపలు కూడా దీంట్లోనే వేసేసుకుందాం. చిన్న చేపలు తొందరగా అయిపోతుందండి ఈ కర్రీ, అసలుకి చాలా బాగుంటుంది. మరి అన్నీ ఈ విధంగానే కలుపుకోండి. బాగా కలుపుకున్న వెంటనే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 2 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. మీరు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇది పులుసు కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కసారి మొత్తం కూడా స్లోగా కలుపుకోండి. ఇదంతా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను. తర్వాత కలుపుకోవడానికి ఉండదండి, ఇంకా చిన్న చేపలు కదా, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసుకొని గ్రేవీ అంతా కూడా చిక్క పడిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి, ఇలాగే ట్రై చేయండి. ఎటువంటి మసాలాలు కూడా చిన్న చేపల్లో వేసుకోరండి. ఇలా వేసుకోకుండా పులుసు పెట్టుకుంటారనమాట. మనం పెద్ద చేపల్లో అయితే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాము, కానీ దీంట్లో అసలు ఏం వేసుకోని అవసరం లేదు, మస్తుగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా, కలర్ పులుసు అంతా కూడా చక్కగా చిక్క పడిపోయి ఇలా దగ్గర పడిపోయింది. చేపలు కూడా చక్కగా ఈ విధంగానే మగ్గుతాయండి. వెల్లుల్లిపాయ రెబ్బలు కాచిపిచ్చిగా నూరుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు దించే ముందు వేసుకోండి. ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఇది చిన్న చేపల పులుసు మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియోని నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.